రైతులందరికీ ముందుగా నమస్తేనా. నా వీడియో అప్లోడ్ చేసేకి కొంచెం పని వల్ల ఈరోజు లేట్ అయింది. ఈ వీడియోలో అయితే మనము అంగళ్ళు టమోటా ధరలు, అలాగే మొలకల చెరువు టమోటా ధరలు, రెండు ధరలు ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా మొలకల చెరువు చూసుకుంటేనా, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 400 నుంచి 500 వరకు అయితే ఎక్కువ పడడం జరిగింది. అలాగే నెంబర్ 1 ఐటాలు, క్లాస్ ఐటాలు చూసుకుంటే 500, 550 అయితే ఎక్కువ ఐటాలన. 560 నుంచి 610 లోపల అక్కడక్కడ ఒక ఐటెం పడింది అంతే. అంటే ఎక్కువ పడలేదు, ఒక 562 ఐటాలు, 573 ఐటాలు అట్లా అక్కడక్కడ పడ్డాయి. ఒకే ఒక ఐటమ్ వచ్చి 630 రూపాయలు మార్కెట్కి టాప్ రేట్ నా ఈరోజు. కేజీని మండీల ధరలు ఇవి. 630 రూపాయలు టాప్ రేటు. యావరేజ్గా చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల లోపల ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగిందన్న మొలకల చెరువులో. ఇక అంగళ్ళు చూసుకుంటే నెంబర్ 1 ఐటమ్ వచ్చి రెండు ఐటాలు వచ్చి 1000 రూపాయలతో టాప్ రేట్లు పడ్డాయినా మంగళూరులో. ఫస్ట్లో స్టార్టింగ్ అయిన ఒక అర్ధ గంట లోపల నెంబర్ 1 జబర్దస్త్ మార్కెట్ మొత్తానికి నెంబర్ 1 ఐటమ్ అది. కాయ కూడా సూపర్గా ఉంది. అదైతే 1000 రూపాయలతో రెండు ఐటాలు పడ్డాయినా. ఫస్ట్లో క్లాస్ కాయలు చూసుకుంటే 700 నుంచి 8, 850 లోపల అయితే పడడం జరిగింది. ఒక అర్ధ గంట తర్వాత యాక్షన్ స్టార్ట్ అయిన ఒక అర్ధ గంట వరకు 700 నుంచి 8, 850 వరకు క్లాసులు పలకడం జరిగింది. సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ఏమన్నా ఉంటే 500, 600, 650 వరకు సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. పొడికాయలు 100 రూపాయల నుంచి 150 రూపాయలు పొడికాయలు, మిక్సింగ్ కాయలు అంతా 3, 4, 450 వరకు అయితే పడడం జరిగింది. లాస్ట్కి వచ్చేసరికి నా క్వాలిటీలు కొంచెం తక్కువ ఉన్నాయి. క్వాలిటీలు అంత క్వాలిటీ ఏం లేదు, క్వాలిటీలు తగ్గాయి కాబట్టి టాప్ రేట్ 800 టాప్ రేట్ పడిందన్న. లాస్ట్లో కొంచెం క్వాలిటీ తక్కువ. ఇవన్నీ ఎక్కువ ఐటాలు ఎక్కడి నుండి పడతాయంటే 500 నుంచి 650, 700 లోపల లాస్ట్లో అయితే ఐటాలు అన్నీ ఇవే పడ్డాయినా. యావరేజ్గా 500 నుంచి 700 లోపల అయితే యావరేజ్గా ఎక్కువ ఐటాలు, మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాసులు అన్నీ ఇవే రేట్లు పడ్డాయి. పొడికాయలు వచ్చి 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, ఎక్కువ అంటే 80 రూపాయలు అంతేనా పొడికాయ అయితే. మచ్చకాయ, పొడికాయ ఇవి కొంచెం బాగుంటే 100 రూపాయలు అంతే. ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ 200, 300, 400. ఇది సమాచారంనా. ఇక్కడ అంగల్లో చూసుకుంటే నేను కంటే కొంచెం ఈరోజు ధర కొంచెం పెరిగినా లాస్ట్లో డల్ అయిపోయింది. ఇక మొలకచీరలు చూసుకుంటే ఇంకా నిన్న ధరలే పెరిగాయి. పలికినా కూడా కొంచెం యావరేజ్లు ఇవన్నీ కొంచెం ఎక్కువ 40-50 రూపాయలు పెరిగినట్టే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.